తిరుపతి జిల్లా చంద్రగిరి పిఎస్లో మంచు ఫ్యామిలీపై రెండు కేసులు నమోదయ్యాయి. Mohan Babu university dairy farm gate వద్ద జరిగిన ఘటనపై చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. మంచు మనోజ్, మౌనికతో పాటు మరో ముగ్గురిపై మోహన్ బాబు పిఏ చంద్రశేఖర్ నాయుడు ఫిర్యాదు చేయగా, తనపై తన భార్య మౌనికపై దాడికి ప్రయత్నించారని మనోజ్ ఫిర్యాదు చేశారు. ఇరు వర్గాల ఫిర్యాదులు తీసుకున్న పోలీసులు మోహన్ బాబు పిఏతో పాటు 8 మందిపై కేసులు నమోదు చేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో మంచు ఫ్యామిలీపై రెండు కేసులు నమోదయ్యాయి. Mohan Babu university dairy farm gate వద్ద జరిగిన ఘటనపై చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాలు ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకున్నారు. మంచు మనోజ్, మౌనికతో పాటు మరో ముగ్గురిపై మోహన్ బాబు పిఏ చంద్రశేఖర్ నాయుడు ఫిర్యాదు చేయగా, తనపై తన భార్య మౌనికపై దాడికి ప్రయత్నించారని మనోజ్ ఫిర్యాదు చేశారు. ఇరు వర్గాల ఫిర్యాదులు తీసుకున్న పోలీసులు మోహన్ బాబు పిఏతో పాటు 8 మందిపై పోలీసులు కేసులు నమోదు చేశారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రసాద్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్.
Thank you Ravi. Mohan Babu కుటుంబం రచ్చ ఇప్పుడు పోలీస్ స్టేషన్ కి ఎక్కిందనే చెప్పవచ్చు. ముఖ్యంగా నిన్న సాయంత్రం మోహన్ బాబు పిఏ చంద్రశేఖర్ నాయుడు మంచు మనోజ్ పైన, మనోజ్ భార్య మౌనికారెడ్డి పైన చంద్రగిరి పోలీస్ స్టేషన్ కు ఫిర్యాదు చేశారు. అయితే అంతకు మునుపు రోజు మనోజ్ తిరుపతికి వచ్చినప్పుడు మోహన్ బాబు యూనివర్సిటీకి వెళ్లారు. అక్కడే మోహన్ బాబు యూనివర్సిటీ పక్కన ఆ డైరీ ఫామ్ వద్ద తన అవ్వాతాతల సమాధి ఉందని చెప్పి తన ఈ రోజు అవ్వాతాతలను సమాధుల వద్ద పూజ చేయాలని చెప్పి మనోజ్ వచ్చారు. అయితే శాంతి భద్రతల దృష్ట్యా పోలీసులు మనోజ్ ను అతని భార్యను డైరీ ఫామ్ వద్ద అడ్డుకున్నారు. అయితే మోహన్ బాబు కూడా అదే సమయంలో మోహన్ బాబు యూనివర్సిటీలో ఉండడంతో శాంతి భద్రతల దృష్ట్యా పోలీసులు అయితే మనోజ్ ను అడ్డుకున్నారు. అదే సమయంలో మోహన్ బాబు చెందిన బౌన్సర్లు కళాశాల చుట్టూ ఉన్నారు. ఈ నేపథ్యంలో గేటు వద్ద మంచు మనోజ్ ని లోనికి రానికుండా అడ్డుకున్నారు. అయితే మనోజ్ తన కళాశాల ఇది, తన ఇల్లు ఇదని, తనను ఎవరు అడ్డుకుంటారు, తాను వెళ్ళి తీరుతానని చెప్పడంతో మంచు మనోజ్ భార్యతో కలిసి సమాధుల వద్దకు వెళ్ళాడు. ఈ నేపథ్యంలో అక్కడ గొడవ జరిగింది. ఆ కళాశాలలో ఉన్న బౌన్సర్లకి అదేవిధంగా మంచు మనోజ్ తో వచ్చిన అనుచరులకి మధ్య తోపులాట జరిగింది. రాళ్లు కూడా రువ్వుకున్నారు. ఈ నేపథ్యంలో పలువురికి గాయాలయ్యాయి. ఈ నేపథ్యంలో మంచు మనోజ్ అదే రోజు సాయంత్రం చంద్రగిరి పోలీస్ స్టేషన్ చేరుకొని తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని, తన అనుచరుల పైన దాడి జరిగిందని చెప్పి ఆ పోలీసులకు అయితే ఫిర్యాదు చేశాడు. ఇందులో ప్రతివాదులుగా మోహన్ బాబు కాలేజీలో పనిచేస్తున్న కొంతమంది వ్యక్తుల పేర్లు రాశారు. అయితే ఈ రోజు నిన్న సాయంత్రం Mohan Babu PA Chandrasekhar Naidu Chandragiri police station చేరుకొని మంచు మనోజ్ పైన అతని భార్య మౌనికా రెడ్డి పైన ఫిర్యాదు చేశారు. వీళ్ళిద్దరూ కళాశాలకు వచ్చి గొడవ చేశారని చెప్పి, ఈ గొడవలో కళాశాలకు సంబంధించిన పలువురు వ్యక్తులు గాయపడ్డారని చెప్పి అయితే ఫిర్యాదులో పేర్కొన్నారు. అయితే పోలీసులు ఇరువురు ఫిర్యాదులను స్వీకరించి ఎఫ్ఐఆర్లు అయితే నమోదు చేశారు. రవి.
రైట్ ప్రసాద్, అంటే మొత్తానికి హైదరాబాద్లో గతంలో మంచు ఫ్యామిలీ చేసినటువంటి రచ్చ ముగియకుండానే ఇప్పుడు మరో పక్క తిరుపతి చిత్తూరులో జరుగుతున్నటువంటి రచ్చని పోలీసులు ఏ విధంగా చూస్తున్నారు? వీళ్ళపై కేసులు నమోదు చేయడం వరకే పరిమితం అవుతారా, లేకపోతే విచారించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా?
తప్పకుండా రవి, ఇప్పటికే నేను మంచు మనోజ్ డిఎస్పీ చంద్రగిరి డిఎస్పీతో సమావేశమయ్యారు. డిఎస్పీ కూడా ఈ వ్యవహార కుటుంబ వ్యవహారాన్ని పెద్ద చేయొద్దండి, సామరస్యంగా పరిష్కరించుకోవాలని చెప్పి, అదేవిధంగా మోహన్ బాబుతో కూడా తాము మాట్లాడతామని, హైయర్ అఫీషియల్స్ తో మాట్లాడి కాంప్రమైజ్ చేస్తామని చెప్పి కూడా మనోజ్ కి అయితే సూచించారు. అయితే మనోజ్ ఏమాత్రం పట్టు వీడడం లేదు. తను కేవలం తానైతే గొడవకు రావడం లేదని, తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తన తండ్రి తన సోదరుడు తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కళాశాలలో యూనివర్సిటీలో తనకు భాగం ఉందని చెప్పి, తన ఇల్లు కూడా ఇక్కడ ఉందని చెప్పి మనోజ్ వాదిస్తున్నాడు. అయితే మోహన్ బాబు లోపల యూనివర్సిటీలో ఉండి కూడా మనోజ్ ను, అతని భార్యను, కుమార్తెను కళాశాలలోకి రానీకపోవడంతో మనోజ్ తీవ్ర వేదనకు గురయ్యాడు. ఈ నేపథ్యంలోనే ఇక కంపల్సరీ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేయాలి, పోలీసులతోనే తేల్చుకోవాలని చెప్పి నిర్ణయించుకున్న తర్వాతే మనోజ్ నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే మనోజ్ ఇక్కడ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. నేరుగా నేను లోకేష్ ని కలిసినప్పటికీ మా కుటుంబ వ్యవహారం గొడవ గురించి ప్రస్తావించలేదని, తను కేవలం తన పర్సనల్ విషయం మీదనే లోకేష్ ని కలిసినట్టయితే వివరణ ఇచ్చాడు రవి.
రైట్ ప్రసాద్, అంటే ఒక పక్క మనోజ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు, అంతకుముందు మంత్రి నారా లోకేష్ను కూడా కలిశారు, కానీ ఫ్యామిలీ విషయాలు ఏమీ మాట్లాడలేదని చెప్పారు ఈ విషయం మీద. కానీ నాయనమ్మ అలాగే తాతయ్యకు నివాళులర్పించడానికి నాకు అనుమతి కావాలని గతంలో కూడా మనోజ్ పోలీసులకు విజ్ఞప్తి చేశారు. నాకు వెళ్ళే రైట్స్ ఉన్నాయని చెప్పేసి బాహాటంగా చెప్పారు. కానీ అడ్డుకోవడానికి గల కారణాలు ఏంటి?
ఈ వివాదం గత నెల రోజులుగా, 2 నెలలుగా వివాదం హైదరాబాద్ లో జరుగుతోంది. అయితే కేవలం ఆస్తి పంపకాల మీదనే ఈ వివాదం జరిగినట్టు మనకు ప్రాథమికంగా తెలుస్తోంది. కళాశాలకు సంబంధించిన మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించిన పూర్తి వ్యవహారాలు మనోజ్ ను పక్కన పెట్టి కేవలం విష్ణువుకు మాత్రమే కళాశాల బాధ్యతలు అప్పగించారు. అదేవిధంగా మరికొన్ని ఆస్తులను కూడా తనకు ఇవ్వకుండా తన తండ్రి కేవలం విష్ణుకే ఇస్తున్నాడు, అధిక ప్రాధాన్యతను అతనికే ఇస్తున్నాడు అని చెప్పి మొదటి నుంచి మనోజ్ ఆరోపిస్తున్నాడు. ఈ నేపథ్యంలోనే మనోజ్ ఆ ఫ్యామిలీతో గొడవేస్తున్నట్టు తెలుస్తోంది రవి. ఈ నేపథ్యంలోనే తిరుపతికి రావడం, తిరుపతికి వచ్చి తన నానమ్మ తాతల సమాధుల వద్దకు వెళ్ళడం, అక్కడ పూజ చేస్తారని చెప్పడం, అక్కడ mohan babu లోపల ఉండి కూడా అనుమతించకపోవడంతో తీవ్ర వేదనకు గురయ్యాడు. అయితే మోహన్ బాబుకు సంబంధించిన బౌన్సర్లు, అనుచరులు ఆ గేటు వద్దనే అతను లోనికి రానికుండా అడ్డుకున్నారు. ఏదేమైనా మనోజ్ పట్టు వీడకుండా పోలీసుల సాయంతో సమాధుల వద్దకు వెళ్లి పూజలు నిర్వహించి బయట వెళ్ళారు. అయితే ఇది కేవలం ఆస్తుల గొడవగానే జనాలు చూస్తున్నారు. Ravi.
Right, thank you Prasad.